చాలా మంది సార్ పిలుస్తాను సార్ పిలు పిల్లలు తొందరగా కార్యకర్తలని వెయిట్ చేయించు గారు నమస్కారం సార్ సుబ్బారెడ్డి బాగున్నావాంకట్రెడ్డి ఆ చూసి చాలా రోజులైంది ఆ ఏంటి ఇది పట్టుకో ముందు అప్పుడు మా అమ్మ చెప్పింది ఆ తోళ్ళ పోయేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోవాలని ఏం పర్లేదు తమ్ముడు నువ్వు నాకు కావాల్సిన వాటివి ఇంతకేంటి ఏం లేదన్నా ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా ఆ సరే పని ఉంటే చెప్పు తమ్ముడు ఏం లేదు మా తమ్ముడు తమ్ముడు వాడు ఇంటర్మీడియట్ చదివిండి అన్నా ఓకే ఇప్పుడు ఏం కావాలా ఇంజనీరింగ్ సీట్ ఒకటి కావాలన్నా ఓ ఇంజనీరింగ్ సీట్ దేముంది అలాగే ఇంతకు ర్యాంక్ ఎంత ర్యాంక్ రాలేదు ర్యాంక్ అంటే గీరు ర్యాంకు ర్యాంక్ రాలేదన్న ర్యాంక్ రాలేదా పోనీ ఇంటర్మీడియట్లో ఎన్ని మార్కులు వచ్చాయి ఎంత పర్సెంటేజ్ నైంటీ పర్సెంటా నైన్టీ ఫైవ్ ఆ కాదన్నా ఏదో కోటా అన్న ఏదో కోటాలో సీట్ ఇత్తారంట కదన్నా ఆ ఏం కోటా డొనేషన్ కోటానా డొనేషన్ కట్ట ఇంతగా అదే పర్సెంటేజ్ ఎంత వచ్చింది మనోడికి తమ్ముడు నైన్టీ పర్సెంటా రెండు సబ్జెక్టులు పోయినాయి అంటన్నా ఏంది గురి అదే తమ్ముడు రెండు సబ్జెక్టులు పోయినాయి ర్యాంక్ రాలా ఇదిగో రూల్స్ ఒప్పుకోవు సీట్ ఇప్పిట కష్టం కుదరదు ఏమనుకో మాక అన్నా నువ్వు అనుకుంటే అయిద్దా అనుకుంటే అయితే ఏ ఎట్లా అయితే చెప్పు అన్నా నారాయణ కాలేజ్ ఎవరిదన్నా నారాయణ కాలేజీ మన నారాయణ గారిది మందే కదా సార్ బాష్ కాలేజీ కాలేజ్ ర్యాంక్ ఎన్ఆర్ఐ కూడా మన ఆదేమంది ఆ అయితే అయితే ఏందిరా విజ్ఞాన్ వర్దన్నా విజ్ఞాన్ కూడా మన చెప్పిగారు ఇది ఇక మరి అన్ని మనప్పుడు మన మనోడికి మనం ఇవ్వబోతే ఎట్టన్నా ఒక సీటా కరెక్ట్ సార్ కరెక్ట్ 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 అదే చిన్న సిప్కొచ్చిందిరా తమ్ముడు ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు పూర్తి బెర్రీట్ అంటాడు అర్థం చేసుకో ఇప్పుడు టెస్ట్ ఎంట్రప్ప ఇలా అన్నా అన్నాను ఒక్క మాట ఒక్క మాట ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను ఈసారి మెరిట్ పాస్ అవ్వమను ర్యాంక్ ఏ లేదురా కోరు కొట్టడు ర్యాంక్ కొట్టమని ఈసారి ఈసారి బాగా చదవమని మీ వాడిని కాదన్న వాడు ఒకటే మనంగా సత్తాయితుండ చంద్రబాబు గారు ఏదో చెప్పింది ఏ వన్ ఏ వన్ అంట కదా ఆ గ్రూప్ కావాలా ఆ గ్రూప్ కావాలంట ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా సార్ అరే అయ్యా ఏమనుకో బాగరా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైనా ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాల మెరిట్ చూడాలి అప్పుడే అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి అన్న లోకేష్ గారి పాదయాత్రలో కూడా వాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడు అన్న ఉన్నాడు సార్ ఉన్నాడు ఆహా అంటే ఇక్కడ పాదయాత్ర లోకేష్ గారితో నడిస్తే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పినా సీట్ చేయాల్సిందే అన్న ర్యాంక్ వస్తే నీకు అడిగింది వస్తానా నువ్వు నన్ను అనుమానిస్తున్నావు అన్నా అనుమానం అది అంబేద్కర్ సెంటర్ లో ఫ్లెక్సీ కట్టింది నేనన్నా మొదట నీకు అబ్బాయి తప్పుడు కాదన్నా నేను అన్నా ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు అనుమానిస్తున్నావు నన్ను నేను అనుమానియట్లేదు తప్పుడు నీ కోసం నిలబెడతా అరే బాంబుల సంస్కృతి వద్దని పెద్దాయని చెబుతా ఉంటే మళ్ళీ బాబులు అంటవారా కోయబ్బా ఊరుకో ఈడ గోయ్ నా రక్తం పచ్చగా రాకపోతాయి సీటు ఇప్పిద్దా సర్ సర్ అబ్బా తమ్ముడు నీ సంగతి నాకు తెలీదా నీ గుండెల్లో చంద్రబాబు గారు ఉన్నాడు కానీ సీటి పీట కుదరదురా నీ పెడతా అంత బాగానే అని చెబుతావు కననా వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు అది పా ప్రాణముదా అంటాడు చూడు కేమధర్మ సావిత్రిని అట్టు ఉందన నీ వారం తమ్ముడు సీట్ ఇప్పిలేను కానీ మళ్ళీ ఒకసారి బాగా చదువు రాయమనయ్యా ఏమో అనుకో బాకెళ్ళి అదే రాత్రి నువ్వు ఎందుకన్నా సర్లేనా వత్తాయిగా ఎన్నాడో లేవు ఏడాదిలో వత్తాయిగా పంచాయతీ ఎలక్షన్ కరెక్ట్ కరెక్ట్గా మళ్ళీ మమ్మల్ని వెతుక్కుంటా కచ్చితంగా ఖచ్చితంగా చూసుకుందాం లేనా లెక్క